హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ప్రస్తుతం రాజమండ్రి jampeta fish market దగ్గర ఉన్నాను. ఇక్కడ సముద్ర చేపలు, చెరువు చేపలు, కాలువ చేపలు అన్నీ లభిస్తున్నాయి. ఎలాంటి చేపలు ఉన్నాయో, ఎంత అమ్ముతున్నారో అన్నది మొత్తం చూపిస్తాను. చివర్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంది, ఎక్కడికి వెళ్ళకండి, వీడియోని ఆఖరి వరకు చూడండి. ఎంత పడుతుందండి ఇది?
100 అర కేజీ 100, కేజీ 200, కేజీ 240, కేజీ 200.
కేజీ 2. కట్ట చేపలు ఎంతన్నా కేజీ?
కేజీ 200, కేజీ 150.
కేజీ 100. ఇవన్నీ సముద్ర పీతలు. కేజీ 400. ఇవి 300 పడుతున్నాయి కేజీ. ఇవి 200. ఎంతమ్మా నెత్తళ్ళు కేజీ? కేజీ 150 రూపాయలు. ఇవి కేజీ 400 పీతలు. ఎన్ని వస్తాయమ్మా పీతలు?
అర కేజీ 100 100.
ఈ చేప సందువ ఎంత పడుతుంది? కేజీ 200. ఓకే. ఈ బొచ్చు గోదావరి బొచ్చులా ఎంత పడుతుందమ్మా కేజీ? 150. అన్న ఎంత పడుతుందన్న కేజీ?
అవి 80 కౌంట్ అన్న 260.
అవి
అవి 110 కౌంట్ 240.
240 రూపాయలు కేజీ.
240 రూపాయలు.
ఇది 260.
200.
200.
ఇదైతే 150 కేజీ.
పేరమ్మా?
ఈ మోసులు, శీలావతులు అంటారు, మోసులు అంటారు.
మోసు. మొత్తం అంతా శీల గడ్డి మోసు.
ఏమో గడ్డి మోసు, ఈ బొచ్చులు వేరే. లెక్క ఇది పోగు 50.
ఈ పోగు 50? ఓకే. ఇది ఇప్పుడే వస్తుంది అనుకుంటా కదమ్మా, తర్వాత నుంచి మరి వర్క్ ఫ్రమ్ హోమ్.
ఇప్పుడే వస్తాం.
ఓకే. ఎంత పడుతుందండి కేజీ పీతలు?
కేజీ 400.
కేజీ 400.
ఈ 500.
ఇవి 500. ఇవన్నీ సముద్ర పీతలేనండి.
సముద్రం.
ఓకే. ఈ పీతకి ఈ పీతకి తేడా ఏంటమ్మా?
ఇది ఎక్స్పోర్ట్ అవుతుంది, బాగుంటుంది.
ఓకే. ఈ చేపలమ్మా?
పండుగొప్ప.
పండుగ ఎంత పడుతుందమ్మా కేజీ?
కేజీ 600.
కేజీ 600. ఇవి
ఇది సందువా. కేజీ 600, 700, 800 ఉంటుంది మార్కెట్.
కేజీ ఎంత? ఓకే. మనకి ఎక్కడి నుంచి వస్తాయమ్మా చేపలు ఇవి?
కాకినాడ.
కాకినాడ. ఈ చేప పేరు?
ఇది వంజరం
ఒరిజినల్ వంజరం.
ఒరిజినల్.
ఇవమ్మా?
గులివింద.
గులువింద కేజీ ఎంత పడుతుంది?
కేజీ 300.
ఇవమ్మా వంజరం?
కేజీ 700.
కేజీ 700.
700. కొయ్యింగ కేజీ 600.
కొయ్యం కేజీ 600.
సొర కేజీ 400.
ఎన్ని పడతాయమ్మా కేజీకి? ఎన్ని వస్తాయి?
కేజీకి 2 3.
కేజీకి 2-3 వస్తాయి. 400.
400.
ఓకే. నెత్తలు
నెత్తళ్ళు కేజీ 200.
కేజీ 200.
200. ఇది కోణం.
కోనం అంటారు.
కోణం.
కోను ఎంతమ్మా కేజీ?
కోణం కేజీ 800.
కేజీ 800.
పండుగప్ప పెద్ద సైజు.
ఇది ఎంత పడుతుందమ్మా కేజీ?
కేజీ 600 700.
600 700. ఇవమ్మా?
అది గడ్డి మోసు డ్యాము.
అంటే బొచ్చు చేప టైప్ అమ్మా?
గడ్డి మోసు.
ఎంత పడుతుంది?
కేజీ 300. చేప 5 కేజీలు 6 కేజీలు.
ఓకే. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బ్రాండెడ్ క్వాలిటీ ఉంటుంది అన్నమాట.
ఓకే, మీ దగ్గర అన్నీ సముద్ర చేపలే.
అన్నీ దొరుకుతాయి. సముద్రం చేప, సీ ఫుడ్ ఎక్కువ.
ఏం చేప అన్నది? పండుగప్ప. అన్న ఎంత పడుతుందని కేజీ? 200. ఇవన్నా? 2 6.
ఉన్నారండి, ముసలు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఎంత పడుతుందమ్మా?
చేపలు 300, ఇది 250.
300? 250. కేజీ ఎంత పడుతుంది? ఎన్ని రెండు వస్తాయన్నా?
చిన్న రెండు వస్తాయి, పెద్ద ఐదు వస్తాయి.
ఇవి
ఐదు వచ్చింది తీసుకో. 5 50 అడగమ్మ. 3 కేజీలు
ఈ జిలేబీలు అమ్మ ఇవి.
జిలేబీ. అన్ని తీసుకొచ్చేసాడు.
ఏంటి చేప ఏంటండి ఇది?
కొరమేను.
కొరమేను. అమ్మ పోగిది.
చైర్మన్ అండి, 4 పోలు 100కి వేస్తానండి.
ఓకే, ఈ చేపలు ఏంటి
ఇది కానాలంటారు, చిన్న సైజు అండి.
మొత్తం ఎంత?
ఇవి 150 అండి, 100కి వేస్తానండి. ఇందులో 100 అండి.
ఫ్రెషా?
ఫ్రెష్ అండి.
జల్లలు ఎంత పడుతుంది?
చేతానండి 200 అండి.
200 పోగు. ఈ చేపలు?
అవి మోసండి.
అన్న ఎంత పడుతుంది కేజీ?
300.
300.
కేజీ 400,
ఇవి 400.
కేజీ 500.
5
ఇది 280 అలా పడుతుంది.
280. అన్న ఎంత పడుతుంది కేజీ? కేజీ 200. 300. ఎంత పడుతుందమ్మా బొమ్మడేలి? కేజీ 800. బొమ్మడేలన్నా నాట్.
నాటు బొమ్మడాయి
ఎక్కడ దొరుకుతాయండి మనకి? సముద్రమా చెరువా?
కాలువ, పంట కాలువ.
పంట కాలవా? కేజీ 800.
1000 ఉంది, 1000కి 200 తగ్గించారు.
అన్న కొరమీను కదా, ఎంత పడుతుంది అన్నది?
ఏదండి?
కొరమీను
ఇదండి 250 పడుతుందండి.
250. ఇవి బొమ్మడేలు
అవి కేజీ 800 600 అలాగా మార్కెట్ని బట్టి వెళ్తుంది.
ఎంత పడుతుందన్న?
200 పడుతుంది, 300 పడుతుంది.
200, 300. అన్న ఎంత పడుతుందన్న కేజీ?
కేజీ 180.
కేజీ 180.
బంగారు తీగ అంటారు, చైన్ అంటారు.
బంగారు తీగు చైన్
బంగారు తీగ అంటారు, చైన్ అంటారు. ఒక రీతిలో ఒక రకం పిలుస్తారు.
ఎంత పడుతుందన్న కేజీ?
కేజీ 180 అండి.
ఏం చేపలమ్మ ఇవి? జలలా? ఎంత పడుతుంది? ఎంత పడుతుంది? 300. ఇవమ్మా?
పరమేలేనే ఏంకనే వీడియో తీస్తారా?
పరమీనా?
అడుగుతే నన్ను అందరికీ చేస్తాయి, బతుకున్నాయి కదండి.
అన్న ఎంత పడుతుంది అన్న ఇది? ఎన్ని కేజీలు ఉంటుందన్న? 4 కేజీలా?
అంటే నేను అన్నానని కాదు, ఈసారి ఏం చేస్తాం, మైక్రో బిజినెస్ చిన్న చిన్నవి ఉంటాయి.
అంటే
ప్రాఫిట్ గెయిన్స్ మైక్రో బిజినెస్ అని అంటారు. అంటే పెట్టుబడి చాలా తక్కువ, లాభం బాగా వచ్చే ఐటమ్స్ కొన్ని ఉంటాయి. కొంచెం రీసెర్చ్ చేసి.
ఫ్రెండ్స్, ట్విస్ట్ అని చెప్పాను కదా, ఇక్కడ మటన్ ఒక పోగు 50 రూపాయలు మాత్రమే. ఇక్కడ చేపలతో పాటు మటన్ కూడా తక్కువ రేటులో అమ్ముతున్నారు. అతి త్వరలో పార్ట్ 2 మటన్ హోల్సేల్ గురించి మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ఫ్రెండ్షిప్ ఇక్కడే ఆగదు. త్వరలో మరో స్పెషల్ మార్కెట్లో కలుద్దాం. Bye friends.